ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించేంత వరకు విధుల్లోకి వెళ్లే ప్రసక్తే లేదని AP municipal workers and employees federation నాయకులు పేర్కొన్నారు. గూడూరులోని పురపాలక కార్యాలయం వద్ద ఇంజినీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె శుక్రవారానికి ఆరో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నాయకులు, కార్మికులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి దారా కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, నాయకులు బివి రమణయ్య, గూడూరు మణి, అల్లం శాంతివర్ధన్, గుర్రం రమణయ్య, పోలయ్య, షేక్ నయీం, సుబ్బారావు, కామేశ్వరరావు, వరలక్ష్మి, మణెమ్మ, నారాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
26,000 రూపాయలు, 26,000 రూపాయలు, కనీస 26,000 రూపాయలు. జిందాబాద్, జిందాబాద్.
Municipal workers and employees federation CIT ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మరియు పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ఆరవ రోజుకి సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇంజనీరింగ్ కార్మికులకు చాలీ చాలని జీతాలతో వాళ్ళ జీవనాలు గడుపుతున్నారు. వాళ్ళకి 2024 ఇచ్చినట్టు జీవో నెంబర్ 36 ప్రకారం 21,000 కానీ లేక 24,500 కానీ ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు ఇచ్చి వీళ్ళని మభ్య పెడుతుంది. కానీ మా ఇంజనీరింగ్ కార్మికులు ఈ సత్తాని మొత్తం చూపిస్తా ఉన్నారు. కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా మొత్తాన్ని ఆపడం జరుగుతుంది. అదేవిధంగా మన పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్స్ అన్ని కూడా నెరవేరాలి. ఇదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన మంత్రివర్గ సమావేశంలో మాట్లాడుతూ సానుకూలంగా మాట్లాడటం జరిగింది. కానీ మా రాష్ట్ర కమిటీ సానుకూలంగా కాదు, మాకు జీవోలు ఇచ్చే వరకు మేము ఇట్టే సమ్మె కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సమ్మె కానీ మా జీవోలు కానీ ఇవ్వకపోతే ఇదే విధంగా నిరవధిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ AP municipal workers and employees federation.
ఈ సమ్మె ఆరో రోజు చేరుకుంది. ఈ యొక్క సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి సాలి సాలని జీతంతో చితికిపోతుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు న్యాయమైన కోరికలే మాకు నెరవేర్చాలని చెప్తే వాళ్ళు మామూలుగా లిఖితపూర్వకంగా మాటల రూపంలో చెప్పి సగజేయటం జరిగింది. ఆ యొక్క ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న పార్టీ మేము మీ కార్మికులకు అండగా ఉంటాము, మేము వాళ్ళు ఇచ్చిన ఆ హామీలు నెరవేర్చకపోతే మేము నెరవేరుస్తామని చెప్పి ఆ రోజుల్లో చెప్పి గద్దెకి కూర్చుంది. గద్దెకి కూర్చున్న తర్వాత యథాస్థితిగా వాళ్ళతో పాటు ఎలుగురు కొనసాగిస్తున్నారు. దాన్ని మా నాయకులు కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఓర్చుకోలేక ఈ యొక్క సమ్మె కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ సమ్మె కార్యక్రమంలో మన యొక్క కార్మికులకి, పారిశుద్ధ కార్మికులు కానీ అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకి 15,000 రూపాయలు జీతం ఇస్తే ఇంజనీరింగ్ కార్మికులకి దాంట్లో పిఎఫ్ 2,000 పోతే వచ్చే సాలించాలి 13,000 రూపాయలతో ఖాళీ ఒక 2,000 రూపాయలు ఆయిల్ పోతే కానీ ఒక
తీర్చమని చెప్పి మేము తెలియజేస్తున్నాము. గత సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వానికి పలు దఫాలు సంఘ నాయకులు మెమరాండాలు డిమాండ్ల మీద ఇవ్వడం జరిగింది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల మీద అదేవిధంగా వాళ్ళు ఇంతవరకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫైల్ పోయింది, ఇక్కడ చర్చలు జరుపుతున్నాం, మీరు సానుకూలమైన సమాధానం మీరు డిమాండ్లు అడుగుతున్నారు అని మంత్రివర్గం చెప్పడం అది తాచారం చేయడం అది బాగలేదు. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది కుటుంబ ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరంలో అడుగుపెట్టింది. మేము అడుగుతున్నది ఏంటంటే, అయ్యా మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయండి అని అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరటం లేదు. ఇప్పుడు సంక్షేమ పథకాలు వాళ్ళకి ఎంత జీతం ఎంత 12,000 13,000, వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించకుండా, తల్లికి వందనం వర్తించకుండా.